అందరికీ జేబిఎంలు నేను మార్షల్ దుర్గం నగర్ తెలంగాణ ప్రముఖ సైనికులు ఏదైతే కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై నిరసిస్తూ రిటైర్డ్ హైకోర్టు జడ్జి జస్టిస్ చంద్రకుమార్ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కేంద్రంలోని సుందరాయ విజ్ఞాన కేంద్రంలో ఈరోజు డెమోక్రసీ అంటే సదస్సుని సేవ్ డెమోక్రసీ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది ఆ కథసును విజయవంతం చేయడం కోసం పెద్దపల్లి జిల్లా నుండి మోదవరిక నుండి ప్రజా సంఘాల నాయకులుగా మన ప్రముఖ కవి రచయిత స్నేహ సాహితీ గ్రంథాలయ చైర్మన్ గారు వెంకటేశ్వర వేలేశ్వర వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ప్రజా సంఘాల నాయకులు మన రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు ముడిబడుగుల మల్లన్న గారు బుట్ట రాజన్న గారు లవణ్ గారు వెంకటేష్ గారు నేను మహేష్ మన ఉమా ఉమా గారు అందరం కలిసి వెళ్తా ఉన్నాం కాబట్టి ప్రజాస్వామ్య వాదులారా మేధావులారా బుద్ధిజీవులారా ప్రజా సంఘాల నాయకులారా మనం డెమోక్రసీని కాపాడుకోవాలి ప్రజాస్వామ్య బద్దంగా పాలన జరగాలంటే అలాంటి వాళ్ళందరూ ముందుకొచ్చి రాజ్యాంగాన్ని రక్షించుకునే దిశగా రావాలని మీ అందరినీ కోరుతూ తెలంగాణ గు ప్రసిద్ధ చాలా శాంతి ప్రశాంతి భూషన్ గారు న్యాయవాది వారు రావడం జరుగుతూ ఉన్నది ప్రజాస్వామ్య విలువలు ప్రజాస్వామ్య పరిరక్షణ పూర్తం చేయాల్సినటువంటి పని గురించి వారి సందర్భంగా వివరిస్తారు ఇంకా చాలామంది మంది ముఖ్యులు పెద్దలు పత్రికలు రాను అదేవిధంగా తెలంగాణలోని వివిధ జిల్లాల నుండి కూడా ఆల పాలకుడు రాజ్యాంగాన్ని అందకెట్ ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని అంగలో అనే ఎలక్షన్ కమిషన్ కానీ మిగతా అనేకమైన ఇంటెలిజెన్స్ వ్యవస్థని రాజ్యాంగాన్ని కాలరాత్తు ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని మాట్లాడే వాళ్ళని పంపిణెక్కి మీ రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తుంది వెంటనే ఈ ధోరణి మాట్లాడుకుంటే శ్రీలంక కానీ బంగ్లాదేశ్ కానీ ఉన్న నేపాల్ కానీ తిరుగుబాటు వచ్చి మిమ్మల్ని ఆ నెలమట్టం చేయక తప్పదు తప్పకుండా ప్రజాస్వామ్యవాదులు ఇలా ఎక్కడ ఇంద్రా భవనం కేంద్రంగా ఇవాళ ప్రజాస్వామ్యవాదులు గుర్తిజీవులు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న రాజ్యాంగ దీని ప్రత్యేకంగా ఇలా మేము గోదావరి గమనించి ఏరేశ్వరం ఎంటన్న ఆధ్వర్యంలో రాష్ట్ర చంద్రకుమార్ జరుపుకున్న ఆ కోరుతున్నాము తప్పకుండా మాట్లాడి ప్రజలందరికీ తెలియజేయవలసి ఉన్నది ప్రజలందరూ కూడా గమనించి ఈ దుర్మార్గాన్ని ఎండగట్టవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది వాదులందరూ ఒకటై ఏదైతే రాజ్యాంగాన్ని నాశనం చేస్తుండో రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తుందో వాళ్ళు ఎండగట్టి ప్రజల్లో తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్న చెప్తున్నాం